Hi friends, welcome to BNR FARMS YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోము, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి టోటల్గా ఒక 4 పట్టాపుంజులు అలాగే ఒక నెమలి కిరాయి పెట్టాను సేల్ కోసం తీసుకురావడం జరిగింది. వీటి యొక్క హైట్లు వచ్చేసి 20 నుంచి 22 మధ్యలో ఉంటాయండి. అలాగే వీటికి బరువులు చూసుకున్నట్లయితే 2 కేజీల నుండి 3.5 కేజీల వరకు ఉంటాయి. వీటి యొక్క వయసు వచ్చేసి 7 నెలల నుండి 12 నెలల మధ్యలో ఉంటాయండి. వీటి యొక్క ధర చూసుకున్నట్లయితే 2800 నుండి 5000 రూపాయల వరకు ఉంటాయి. వీటికి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా ఉందండి. అలాగే డిస్కౌంట్ కూడా ఉంది. బ్రదర్ అడ్రస్ వచ్చేసి కంచికచర్ల చెప్పారండి, విజయవాడ దగ్గరలో గల కంచికచర్లగా చెప్పారు. సో వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి. అలాగే ఇందులో మీకు ఏది నచ్చినట్లయితే సో ఆ పుంజుకు సంబంధించి డీటెయిల్స్ కోసం బ్రదర్ నెంబర్ని టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.